Hi friends, welcome to Sri Pujya Designs. ఈరోజు కలెక్షన్స్లో వచ్చేసి ప్యూర్ కాటన్ శారీస్ అన్ని కూడా క్లియరెన్స్ సేల్లో పెట్టామండి. ఇవాళ ఎవరికి ఏ శారీ నచ్చినా స్క్రీన్ షాట్ తీసి ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. ఇది వచ్చేసి నిన్న పీకాక్ డిజైన్ పెట్టాం కదా, ఇది ఒకటి మస్టర్డ్ కలర్ ఒకటి అవైలబుల్గా ఉంది. ఇది హండ్రెడ్ లెస్ చేసి ఇస్తున్నామండి. ఫోర్టీన్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్లో అవైలబుల్గా ఉంది. మస్టర్డ్ కలర్ ఒకటే ఉంది శారీ, ఇంకా కలర్స్ అయితే అన్ని సోల్డ్ అయిపోయినాయి. పద్నాలుగు వందల యాభై రూపాయలు ఫ్రీ షిప్పింగ్లో అవైలబుల్గా ఉంది. మంచి మనకి ఆరెంజ్ బార్డర్ వచ్చేస్తుంది. ఇదంతా కూడా బార్డర్ వచ్చేసి పీకాక్ డిజైన్తో హైలైట్గా ఉంటుంది. శారీలో కూడా మనకి పీకాక్ డిజైన్తో బూటీ డిజైన్ వచ్చేసింది. ఆరెంజ్ కలర్ పళ్ళు వచ్చేస్తుంది. అండ్ బ్లౌజ్ కూడా ఆరెంజ్ కలర్లోనే వచ్చేస్తుంది. ఈ విధంగా బ్లౌజ్ వన్ మీటర్ వరకు వస్తుంది. హ్యాండ్స్ పర్పస్ వచ్చి బోత్ సైడ్స్ బార్డర్స్ వస్తుంది. చాలా సాఫ్ట్ ఉంటుంది క్లాత్ అయితే, స్మూత్ ఉంటుంది, లైట్ వెయిట్ ఉంటుంది. పద్నాలుగు వందల యాభై రూపాయలు ఫ్రీ షిప్పింగ్ అండి. దీని కాస్ట్ వచ్చేసి. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తుంటే మా వీడియో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. దానివల్ల మేము పెట్టే వీడియోస్ సంబంధించి నోటిఫికేషన్ వస్తుంది. ఫాస్ట్ మీరు ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. ఇది చూడండి, కాటన్ శారీస్ అన్ని క్లియరెన్స్ లో ఉన్నాయి. ఇది వచ్చేసి మనకి ప్యూర్ కాటన్ శారీస్, వర్లీ డిజైన్ వచ్చేస్తుంది. బోత్ సైడ్స్ బార్డర్స్ లో వచ్చేసి పోచంపల్లి డిజైన్ వచ్చేస్తుంది. ఈ విధంగా వస్తుంది శారీ అంతా కూడా స్మూత్ గా ఉంటుంది. క్లాత్ అయితే లైట్ వెయిట్ ఉంటుంది. మనకి పళ్ళు వచ్చేసి ఈ విధంగా ఉంటుంది. బోత్ సైడ్స్ బార్డర్స్ లో ఏదైతే డిజైన్ ఉందో అదే డిజైన్ తోనే మనకి బ్లౌజ్ వచ్చేస్తుంది. సేమ్ అదే డిజైన్ లో బ్లౌజ్ వచ్చేస్తుంది. ఫైవ్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ అండి. ఐదు వందల యాభై రూపాయలు free shipping, only five fifty free shipping. Blouse one metre వరకు వచ్చింది. ఫైవ్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ అండి. మంచి brick colour, dark brick colour వచ్చేసింది. ఇందులో ఇంకొక కలర్ ఒకటి ఉంది. ఈ కలర్ వచ్చింది, డిఫరెంట్ గా ఉంది. ఈ కలర్ కూడా చాలా బాగుంది. ఐదు వందల యాభై రూపాయలు ఫ్రీ షిప్పింగ్ అండి. కాస్ట్ వచ్చేసి ఐదు వందల యాభై రూపాయలు ఫ్రీ షిప్పింగ్. ఈ విధంగా ఉంది. సిఓడి ఆప్షన్ అయితే లేదు, ఆన్లైన్ పేమెంటే ఉంటుంది. టైటిల్లో ఇచ్చే నెంబరే ఉంటుంది. PhonePe and Google Pay, WhatsApp number కూడా సేమ్ ఉంటుంది. ఏపీ తెలంగాణ వరకు డిటిడిసి అండ్ పోస్టల్ రెండు ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. ఆల్ ఓవర్ ఇండియా అయితే పోస్టల్ సర్వీస్ మాత్రమే ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. ఐదు వందల యాభై రూపాయలు ఫ్రీ షిప్పింగ్ అండి. Only five fifty free shipping. Next వచ్చేసి ఇది చూడండి, ఇది కూడా డిఫరెంట్గా వచ్చింది. శారీ అంతా ఇట్లా ఫ్లవర్ డిజైన్ లాగా వస్తుంది. సాఫ్ట్గా ఉంటుంది ఉంటుంది క్లాత్ అయితే స్మూత్గా ఉంటుంది. ఈ విధంగా వచ్చేసింది మనకి. షిబోరి ప్యాటర్న్ వచ్చేస్తుంది. బాందిని డిజైన్ వచ్చింది. బోత్ సైడ్స్ బార్డర్స్ లో వచ్చేసి సేమ్ అదే డిజైన్ లోనే మనకి పళ్ళు వస్తుంది. అండ్ బ్లౌజ్ కూడా సేమ్ వస్తుంది. మంచి పింక్ కలర్ కి లైట్ కలర్ కాంబినేషన్ వచ్చేసింది. ఫైవ్ ట్వంటీ ఫ్రీ షిప్పింగ్ అండి. కాస్ట్ వచ్చేసి ఐదు వందల ఇరవై రూపాయలు ఫ్రీ షిప్పింగ్. బ్లౌజ్ కూడా మనకి షిబోరి ప్యాటర్న్ లో వచ్చేసింది. Five twenty free shipping.
ఇది చూడండి, మంచి snuff colour, both sides borders లో వచ్చేసి కలంకారీ ప్యాటర్న్ డిజైన్ వచ్చేసింది మనకి, బాందిని డిజైన్ వచ్చేసింది. బార్డర్స్ ఏ కలర్ వచ్చిందో అదే కలర్ లో పళ్ళు వచ్చేస్తుంది కలంకారీ ప్యాటర్న్ తో. అదే కలర్ లోనే మనకి బ్లౌజ్ వచ్చేస్తుంది, ప్లెయిన్ వస్తుంది. హ్యాండ్స్ పర్పస్ వచ్చి బోత్ సైడ్స్ బార్డర్స్ వచ్చేస్తుంది. ఫైవ్ ట్వంటీ ఫ్రీ షిప్పింగ్ అండి. కాస్ట్ వచ్చేసి ఓన్లీ ఐదు వందల ఇరవై ఫ్రీ షిప్పింగ్ లో పెట్టాం. ఒకటి రెండు కలర్స్ మాత్రమే ఉన్నాయండి. యాక్చువల్గా అయితే వీటి కాస్ట్ ఫైవ్ ఫిఫ్టీ ఇలా ఉంది. హ్యాండ్స్కి వచ్చేసి మనకి ఈ డిజైన్ వచ్చేస్తుంది. Five twenty free shipping, only ఐదు వందల ఇరవై ఫ్రీ షిప్పింగ్. ఇది కూడా సేమ్ అండి, మంచి నేవీ బ్లూకి పింక్ కలర్ కాంబినేషన్ వచ్చింది. ఇది కూడా చాలా బాగుంది. Five twenty free shipping, only ఐదు వందల ఇరవై ఫ్రీ షిప్పింగ్. బ్లౌజ్ ఇది చూడండి, కలర్ డిఫరెంట్గా వచ్చింది మనకి, కొంచెం గ్రేయిష్ కలర్లో వచ్చింది. దానికి గ్రీన్ కలర్ కాంబినేషన్ వచ్చేసింది. ఇలా వచ్చింది బ్లౌజ్. సాఫ్ట్గా ఉంది, క్లాత్ అయితే స్మూత్గా ఉంది, లైట్ వెయిట్ ఉంది. ఫైవ్ ట్వంటీ ఫ్రీ షిప్పింగ్ అండి. ఇది కూడా same price, five twenty free shipping. Both sides borders లో వచ్చినట్లుగానే మనకి ఇది పళ్ళు వచ్చేస్తుంది. షిబోరి ప్యాటర్న్ విత్ బాందిని డిజైన్ తో వచ్చేస్తుంది. ఫైవ్ ట్వంటీ ఫ్రీ షిప్పింగ్ లో అవైలబుల్ గా ఉంది. సిఓడి ఆప్షన్ లేదు, ఆన్లైన్ పేమెంటే ఉంటుంది. టైటిల్ ఇచ్చిన నెంబరే ఉంటుంది. PhonePe and Google Pay, WhatsApp number కూడా సేమ్ ఉంటుంది. ఇలా వచ్చేస్తుంది షిబోరి ప్యాటర్న్ తో. హ్యాండ్స్ పర్పస్ వచ్చి బాందిని డిజైన్ వచ్చేసింది. ఐదు వందల ఇరవై రూపాయలు free shipping, only five twenty free shipping లో అవైలబుల్ గా ఉంది. నెక్స్ట్ వచ్చేసి కోటా కాటన్ శారీస్ అండి. ఇవి కూడా ఆఫర్ ప్రైజెస్లో పెట్టేసాం. ఎవరికైనా నచ్చితే ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. ప్యూర్ కోటా కాటన్ శారీస్, పై వైపు చిన్న బార్డర్ వస్తుంది, బాటమ్ సైడ్ వచ్చేటప్పటికి వీవింగ్ బార్డర్ వస్తుంది. పళ్ళు ఎయిట్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ అండి. వీటి కాస్ట్ వచ్చి only eight fifty free shipping, ఎనిమిది వందల యాభై రూపాయలు ఫ్రీ షిప్పింగ్. బ్లౌజ్ వచ్చేసి ఈ విధంగా వచ్చింది మనకి, కాంట్రాస్ట్ బ్లౌజ్ వచ్చింది. హ్యాండ్స్ పర్పస్ వచ్చి డిజైన్ వచ్చింది. కాటన్ బ్లౌజ్ వచ్చింది, చక్కగా మీటర్ దాకా వచ్చింది బ్లౌజ్ కూడా. ఎయిట్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ అండి. ప్యూర్ కోటా కాటన్ శారీస్ ఇవి. ఇందులో ఒక ఇంకో టూ కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి. ఇది చూడండి, బాందిని డిజైన్ వచ్చేస్తుంది మనకి. టూ కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి. బాటమ్ సైడ్ ఏ కలర్ ఉందో అదే కలర్లో మనకి పళ్ళు అండ్ బ్లౌజ్ వచ్చేస్తుంది. కలర్ డిఫరెంట్గా ఉంది చూడండి, చాలా బాగుంది. బ్లౌజ్ నేవీ బ్లూ వచ్చేసింది.
ఎయిట్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ అండి. వీటి కాస్ట్ వచ్చేసి ఎనిమిది వందల యాభై రూపాయలు ఫ్రీ షిప్పింగ్లో అవైలబుల్గా ఉన్నాయి. ఇప్పుడు వరకు చూపించిన శారీస్లో ఎవరికి ఏ శారీ నచ్చినా స్క్రీన్ షాట్ తీసి ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. టైటిల్లో ఉన్న నెంబరే ఉంటుంది. PhonePe and Google Pay, WhatsApp number కూడా సేమ్ నెంబర్ ఉంటుంది. చూడండి, మంచి dark colour, pink colour combination కూడా డార్క్గా వచ్చింది. చాలా బాగుంది కలర్ కాంబినేషన్ కూడా. మనకి పింక్ కలర్లోనే బ్లౌజ్ అండ్ పళ్ళు వచ్చేస్తుంది. Pure Kota cotton saris. Blouse వచ్చేసి కాంట్రాస్ట్ ప్లెయిన్ వచ్చేసింది, కాటన్ వచ్చేసింది, హ్యాండ్స్ వచ్చేసి బ్లాక్ ప్రింట్ వచ్చేస్తుంది. ఇది ఎయిట్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్లో అవైలబుల్గా ఉంది. మా వీడియో నచ్చింది అనుకుంటే లైక్ చేయండి, షేర్ చేయండి మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి. Thanks for watching this video.